This is Bhuvi Chowdary. Please subscribe my channel Bhuvi Chowdary. So ఇంకోటి చెప్పాలంటే నేను నా యూట్యూబ్ ఛానల్ నేమ్ నా నేమ్ మీదకే చేంజ్ చేశాను, మా అబ్బాయి పేరు మీద ఉంది కదా. సో దాన్ని కన్వర్ట్ చేసి, ఎందుకంటే ఫార్మర్స్కి రీచింగ్ ఎక్కువ ఉంటుంది, ఇంకోటి రికగ్నైజేషన్ కూడా ఈజీగా ఉంటుందని చేశాను. సో నెమిటోడ్స్ మేము చూస్తుంటే వేరే చెక్ చేస్తుంటే చూడండి నెమిటో బుడుపులు ఇంతలా ఉన్నాయి, ఇంత ఇంత ఉన్నాయి. సో దీనికి ఏంటంటే Nematoguard, Planet Guard half K G per acre with three days మామూలు బెల్లంలో నానబెట్టి వదిలేస్తే మీకు విత్ ఇన్ టెన్ డేస్లో కొత్త రూట్స్ డెవలప్ అవుతాయి. సో అదైతే ప్లీ ఎందుకు కన్ఫామ్ అంటే మేము దగ్గర దగ్గర ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ కేజీస్ వరకు మనం ఫార్మర్స్ తీసుకున్నారు. ఏ ఫార్మర్ కూడా మనకు నెగిటివ్ కానీ ఆడ్ ఫీడ్బ్యాక్ కానీ ఇవ్వలేదు. సో అంత ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటే చెట్టు చూడండి, ఇది కొంత మామూలుగా లైట్గా బడ్స్ బయటకు వదులుతుంది. సో ఇంకా వీళ్ళకి ఇబ్బంది ఉండదు అనమాట చూడడానికి. సో ఈ నెమిటోడ్స్ వాళ్ళకి మాత్రం కంట్రోల్ చేసుకుంటే రేపు పొద్దున్న బ్యాక్టీరియల్ బ్లైట్ కానీ ఈ డిసీజులు కానీ మనకు కంట్రోల్ ఉంటాయి. ఎందుకంటే మనం ఇచ్చే ఫుడ్ అంతా కూడా ఈ నెమిటోడ్స్ తినేస్తాయి, ఫుడ్ పైకి రాదన్నమాట. చూడండి ఎంత ఇంత లావు గడ్డలు ఉన్నాయి ఒకటి చూడండి. అది guys, please subscribe my channel ఆయన గార్డెన్స్. నేను ఆయన గార్డెన్స్.